దేవరాజసేవ్యమాన పావనాత్రిపంకజ ధ్యానయజ్ఞ సుప్రమిందు శేఖరం పుపాకరం నారదాదియోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటిభాస్వరం బబాదితారగంబరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాణికారణం శ్యామకాయమాదిదేవమక్షరం విరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం నిక్వనం ననోగ్నహేమ కింకినీల సప్తటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం ధర్మమార్గనాశనం చర్మవాచమోచకం సర్వదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగమండలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అట్టహాసభిన్న రత్నపాదుకా ప్రపాది రామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంతరం మృత్యుదర్పనాశనం కరాలదంష్టభూషణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
అట్టహ
అట్టహాసభిన్నభద్రజాంటకోశసంకటి దృష్టిపాపనష్టపాతజాలముద్రనాశనం అష్టసిద్ధిదాయకం కపాలమాదికాదరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోకపుణ్యపాపసోదరం విభు నీతిమార్గకోపితం పురాజనం దర్పటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం ధ్యానముద్దిసాదరం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహదైన్యలోపకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాగ్రసన్నిజండుమం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ఓం నమః శివాయ.